హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో ఒక మంచి గ్రేవీ తోటి మటన్ కర్రీని అయితే చూపించబోతున్నాను. ఈ గ్రేవీతో గనక మటన్ కర్రీ చేసామంటే చపాతీలోకైనా చాలా బాగుంటుందండి. చపాతీలోకి, రైస్లోకి, పులావ్లోకి. దీన్ని ఎలా చేసుకోవాలి ఇప్పుడైతే చూద్దాము. దానికోసం ముందుగా 1 కేజీ మటన్ తీసుకోవాలి. దీన్ని ఒక గంట ముందు పసుపు, ఉప్పు అలాగే ఆయిల్ వేసి నానబెట్టుకోవాలి. ఈ మటన్కి సరిపడినంత ఉప్పు అయితే వేసాను. సరిపోకపోతే ఒకసారి చెక్ చేసుకుని తర్వాత వేసుకోవచ్చు. తర్వాత స్టవ్ మీద ఒక కుక్కర్ తీసుకొని దాంట్లో ఒక 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక ఉల్లిపాయని తరిగేసేసి వేసుకోవాలి. ఇది కొంచెం ఆయిల్లో ఉల్లిపాయ అనేది పచ్చివాసనపై ఫ్రై అయిన తర్వాత ఒక 3 పచ్చిమిర్చిని సగానికి తుంచి వేసుకొని అది కూడా ఫ్రై చేసుకొని ఒక టమాటాని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. టమాటా కూడా ఆయిల్లో చక్కగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని దీంట్లో కొంచెం వాటర్ వేసుకొని కలుపుకున్నామంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా గ్రేవీకి అంతా స్ప్రెడ్ అయ్యి చక్కగా దాంట్లో ఉన్న పచ్చివాసన అంతా పోయి మంచి స్మెల్ అయితే వస్తుంది. ఈ విధంగా బాగా వేగిపోయిన తర్వాత మనం ముందుగానే మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా మటన్ని, మటన్ కూడా వేసేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ మటన్ అనేది ఆయిల్లో కొంచెం ఫ్రై అయినట్టు కుక్ అయితే దీంట్లో ఉన్న వాటర్ అంతా వచ్చి వాటర్ అంతా ఆవిరైపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి ఆయిల్లోనే. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే మటన్ ముక్క అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ వాటర్ కూడా ఆవిరైపోయి చక్కగా మటన్ అయితే కొంచెం ఆయిల్లో ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు మటన్కి సరిపడినంత కారాన్ని యాడ్ చేద్దాం. కేజీ మటన్కి 2 స్పూన్ల కారం ఇక్కడ యాడ్ చేస్తున్నాను. కారం తినేవాళ్ళు ఎక్కువ ఉంటే ఇంకో కొంచెం యాడ్ చేసుకోవచ్చు, కారం తక్కువ తినేవాళ్ళు ఉంటే కొంచెం తగ్గించుకోవచ్చు. ఈ కారాన్ని కూడా చక్కగా ముక్కలకంతా పట్టే విధంగా బాగా కలుపుకొని కొంచెంసేపు మగ్గనిద్దాము. ఈలోపు ఈ కర్రీకి కావాల్సిన గ్రేవీని అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఈ గ్రేవీ అనేది కర్రీకి చాలా బాగుంటుందండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఒక ఉల్లిపాయని కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ అనేది బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చింది కదా, దీన్ని కొంచెం పక్కకు అనుకొని దీంట్లో ఒక 10 జీడిపప్పును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల నువ్వులను వేసుకొని ఆ నువ్వులు కూడా కొంచెం ఆయిల్లో ఫ్రై అవ్వాలి. తర్వాత 2 స్పూన్ల గసగసాలు కూడా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోండి. తర్వాత ఈ గసగసాలు అన్నీ వేగిపోయాయి కదా, ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో ఎండు కొబ్బరి కొంచెం ఫ్రై అయితే మంచి ఫ్లేవర్, మంచి టేస్ట్ వస్తుంది. ఇది కొంచెం ఆరిన తర్వాత వాటర్ని యాడ్ చేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ గ్రైండ్ అయిన పేస్ట్ని ఇప్పుడు కర్రీలో యాడ్ చేద్దాము. ఈ పేస్ట్ని యాడ్ చేసుకొని చక్కగా మటన్ ముక్కలకి అంతా పట్టేంత వరకు ఒకసారి బాగా కలుపుకోవాలి. బాగా కలిసిపోయిన తర్వాత ఇందులో ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకొని ఒకసారి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత దీంట్లో వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. మనం మటన్ అనేది ముదురుగా ఉందా లేతగా ఉందా చూసుకొని వాటర్ అనేది యాడ్ చేసుకోండి. ఈ టైంలో ఉప్పు కారాన్ని చెక్ చేసుకొని అవసరమైతే ఉప్పు కానీ కారాన్ని యాడ్ చేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని 3 విజిల్స్ హైలోను 1 విజిల్లో ఫ్లేమ్లో పెట్టుకొని తర్వాత విజిల్ పోయిన తర్వాత మూత తీసి చూడండి ఎంత బాగుంది. ఇందులో కొంచెం గరం మసాలాని యాడ్ చేసి అందులో కొంచెం కొత్తిమీరని యాడ్ చేసి ఒకసారి కలుపుకుంటే మనకైతే మటన్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఈ గ్రేవీతో కనుక మటన్ కర్రీ ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇది చపాతీలోకైనా రైస్లోకైనా బిర్యానీ పలావ్లోకి చాలా బాగుంటుంది. ఇది ఈ గ్రేవీతోటి చపాతీ తింటుంటే చపాతీలు ఇంకా కొంచెం తిందామనిపించేంత టేస్ట్గా ఉంటుందండి. ఈ గ్రేవీ మాత్రం చాలా బాగుంటుంది. మీకు నచ్చిందా? తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాకైతే కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.